హాయ్ గాయ్స్, నేను మా ఫ్యామిలీతో కలిసేసి ఈరోజు యాగంటికి అయితే ట్రిప్ ప్లాన్ చేసి వచ్చేసాము. చూడండి, ఇక్కడైతే బస్ అయితే దిగేసాము. దిగిన వెంటనే నేను చిన్నప్పుడు వెళ్ళినప్పుడైతే ఇక్కడ వాటర్ అనేది అయితే లేవండి. ఇప్పుడు రీసెంట్గా చూసాము. సో చాలా ఎక్సైట్మెంట్గా ఆ వాటర్ ఎక్కడ వస్తున్నాయి అని చాలా ఇంట్రెస్ట్తో అక్కడ కొద్దిసేపు అయితే మేము ఫోటోలు దిక్కుంటా కొంచెం అలా టైంపాస్ చేసామండి. ఇంకా లోపలికి అయితే వెళ్ళేది. ఇదంతా నేను చూపిస్తున్నదంతా బయట వ్యూ అండి. చూడండి చూడండి వాటర్ ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ప్యూర్ వాటర్ అండి ఇవి. ఇంకా నెక్స్ట్ ఆ వాటర్లో అయితే ఎంజాయ్ చేసి ఇట్లా ఫోటోలు తీసుకొని ఇంకా నెక్స్ట్ లోపలికైతే బయలుదేరుతున్నాము. అక్కడ చూస్తున్నారు కదా, అదే అండి టెంపుల్. లోపల ఎంట్రన్స్ ముందు ఇక్కడైతే మనకి ఇవన్నీ ఉంటాయి పిల్లలు కొనుక్కోవడానికి. ఇవన్నీ అయితే రీసెంట్గా అయితే కట్టించారండి, ముందైతే ఇవన్నీ ఏవి లేవు. ఈ మధ్య ఇంకా బాగా డెవలప్ అవుతుంది. చూడు, పార్కింగ్ కూడా అంత బాగుందండి. ఫైనల్గా అయితే ఇదే అండి ఎంట్రన్స్. ఇలా కాస్త ఒక 10 ఫీట్స్ లోపలికి వెళ్తే ఇంకా టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఫైనల్గా లోపలికి అయితే వచ్చేసామండి. ఇదంతా నేను మీకు చూపిస్తున్న సైడ్ వ్యూ అండి. అక్కడ మీరు చూస్తున్నారు కదా, అదే ఒక టెంపుల్ ఎంట్రన్స్ అండి. మీరు చాలా చోట్ల చూసింటారు మూవీస్లలో. నేనే రాజు నేనే మంత్రి మూవీలో ఇక్కడ షూటింగ్ జరిగింది. అలాగే బాలకృష్ణ సార్ మూవీ షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. మోస్ట్లీ మూవీస్ కూడా ఇక్కడే షూటింగ్స్ అయితే జరుగుతాయండి. టెంపుల్ అనేది అయితే చాలా ఫేమస్. టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఫస్ట్ ఇక్కడ కోనేరు చూడండి.
మా.
ఇంకా నెక్స్ట్ కోనేరులో బాత్ చేసిన తర్వాత ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తున్నామండి. ఇదే అండి మీరు చూస్తున్న టెంపుల్. ఇదంతా అవుట్ సైడ్ వ్యూ అండి. నార్మల్ డేస్లో అయితే డైరెక్ట్గా అయితే టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ అవుతూ ఉండేది. ఇప్పుడు కార్తీకాలు కాబట్టి రష్ ఎక్కువ ఉండడం వల్ల క్యూ అయితే పాటించారండి. ఆ క్యూ కంప్లీట్ చేసుకొని మేము దర్శనం చేసుకొని వచ్చేసరికి 1 అవర్ అయితే టైం పట్టింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే క్యూలో అయితే మేము నిలబడుకున్నాము చూడండి.
అత్తగాడికి అత్తగాడికి నీకాడ ఉంది లెక్క ఇంకేం బా ఉంది బా.
రవి పోయినాడు.
ఎవరు?
మందులో తప్పే వాడే.
యాడికి పోతా? సరే.
రావాలా రావాలట. ఇందాక మీరు బయట చూసారు కదా, ఆ క్యూ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ లోపల చూడండి, ఇదంతా కంప్లీట్ చేసుకొని లోపలికి వెళ్ళాలి.
ఆడ కూర్చోబో, ఆడ కూర్చోబో. మా అట్ట తిప్పుకొని వచ్చాక పిలుస్తాం.
లోపల కూడా ఇంకా క్యూ ఉంది.
యాక్చువల్లీ టెంపుల్లోకి మొబైల్ అయితే అలో లేదండి, కానీ నేనైతే దొంగగా అలా తీశాను. చూడండి, స్వామి ముందర ఉన్న బయటకైతే వచ్చేసాము. ఇది టెంపుల్ వెనకాల ఉన్న ప్లేస్ అండి, చూడండి. మనము స్టార్టింగ్ వచ్చినప్పుడు కోనేరు చూసాం కదా, అక్కడికి వాటర్ ఎలా వస్తున్నాయంటే మెయిన్ ఈ వాటర్ అండి.
ఎవరు కడుగుతుంది
ఇక్కడ నుంచి ఆ వాటర్ అనేది అయితే అక్కడికి వస్తున్నాయి. ఫస్ట్ ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇంత ప్యూర్గా అనేది అయితే మనకు తెలియదు.
చూస్తాను.
అక్కడ చూడండి, వాటర్ లోపల వేసిన కాయిన్స్ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో, అంత క్లీన్గా అయితే ఉన్నాయండి వాటర్. ఇక్కడ మన లెగ్స్ అయితే వాష్ చేయకూడదని అయితే రాసింది. మనం ఆల్మోస్ట్ చిన్నప్పటి నుంచి అయితే వింటూ ఉంటామండి, యాగంట్లో ఉన్న బసవేశ్వరుడు లేచి అరిస్తే కలియుగం అంతా పోతుంది అని. చూడండి, అదే ఇక్కడ చూపిస్తున్న నంది అండి.
ఏ వాటర్ ఉన్నాయి.
పుష్ప 2 మూవీలో స్టార్టింగ్ రష్మిక మందన్న పూజ చేస్తారు చూడండి, అదే ఇక్కడ చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ మొబైల్ అయితే అలోనే లేదు, కానీ చెప్పాను కదా టెంపుల్లో ఎలా అయితే తీసాను ఇక్కడ కూడా అలానే వీడియో తీసాను. అది కంప్లీట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే బయటకు వచ్చేస్తున్నాము.
ఇది కొండపై నుంచి తీసినది అండి వీడియో. డౌన్ సైడ్ ఎలా ఉందో చూడండి. ఇంకా ఇదంతా కంప్లీట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే భోజనం చేసేసి కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. ఇక్కడ ఎప్పుడైనా కానీ ఫ్రీ భోజనం అయితే పెడతారండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Until then bye.